YouTube Ramarajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ముసుగులో ఉన్నాడు మూషిక వాహనుడు, ముసుగు తెరిస్తే 9 రోజులు పండుగే అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేపిస్తే ఇదే వీడియో 10 నుంచి 20 మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. వినాయక చవితి పండుగ ప్రతి ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఇతర రాష్ట్రాల్లో కావచ్చు, ఘనంగా జరుపుకుంటూ ఉంటారు. పెద్ద పెద్ద విగ్రహాలు, అవి ఎన్ని అడుగులో ఊహించలేని విగ్రహాలు. ఆ విగ్రహాలను ఏర్పాటు చేస్తారు. ఆ విగ్రహాలను ఏర్పాటు చేసి ఎన్నో రకాలుగా పండుగ వాతావరణాన్ని నెలకొల్పుతారు. ముఖ్యంగా ప్రతి వీధిలోనూ ఓ విగ్రహాన్ని చిన్నారుల కానుంచి, మహిళల కానుంచి, పెద్దల కానుంచి వారి వారి స్తోమతను బట్టి విగ్రహాలను ప్రతి వీధిలో నిలబెడతారు. ప్రస్తుతం ఆ విగ్రహాలు అన్నీ కూడా ముసుగులో ఉన్నాయి. ఆ ముసుగును తీస్తే 9 రోజులు పండుగే మూషిక వాహనుడికి అనేదే నా ఈ చిన్న వీడియో. ఇక ఆ 9 రోజుల తర్వాత కొంతమంది 3 రోజులు ఉంచుకుంటారు విగ్రహాన్ని, కొంతమంది కొన్ని రోజులు ఉంచుకుంటారు. తుదకు 9 రోజులు పండుగ. 9 రోజులు పండుగ అనంతరం ఊరేగింపు. ఏం ఊరేగింపు ఉంటుందో అట్లా ఇట్లా ఊరేగింపు ఉండదు. అందరూ కూడా రంగవల్లి రంగులు చల్లుకుంటారు, ఊరేగింపుగా వెళ్తారు, టపాసులు కాలుస్తారు. తరువాత అనేక మంది భక్తులు విఘ్నేశ్వరుడికి ఏర్పాటు చేసిన లడ్డూలను వేలంపాట వేస్తారు. ఇది 9 రోజులు పండుగ. ప్రస్తుతం ముసుగులో ఉన్న మూషిక వాహనుడు ముసుగు తీస్తే 9 రోజులు ప్రతి వీధిలోనూ ప్రతి రాష్ట్రంలోనూ హడావిడే అనేది నా ఈ చిన్న వీడియో. అన్యదా తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. నమస్తే.